నమస్కారం, B NEWS ఛానల్కు స్వాగతం. నేను మీ సంధ్య. విజయనగరం జిల్లా కేంద్రంలో నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో గంట స్తంభం నుండి బాలాజీ జంక్షన్ వరకు చేపట్టిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన హోంమంత్రి వంగలపూడి అనిత. అనంతరం నగరంలోని బాలాజీ జంక్షన్ వద్ద ఏర్పాటు చేసిన బహిరంగ సభలో హోంమంత్రి అనిత స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేశారు. కార్యక్రమంలో భాగంగా పారిశుద్ధ్య కార్మికులకు హోంమంత్రి అనిత ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రతి మూడో శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం జరుగుతుందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారని అన్నారు. ప్లాస్టిక్ వాడకం అనేది దైనందిన జీవితంలో ఒక భాగం అయిందని, ప్లాస్టిక్ను ఉపయోగించి రోగాలను మనమే కొని తెచ్చుకుంటున్నామన్నారు. గత ప్రభుత్వంలో చెత్త మీద పన్ను వేశారని, నేడు సీఎం చంద్రబాబు చెత్త నుండి సంపద సృష్టిస్తున్నారని చెప్పారు. ప్రజలు ప్లాస్టిక్ వాడకాన్ని పూర్తిగా తగ్గించి విజయనగరాన్ని ప్లాస్టిక్ రహిత నగరంగా మార్చుదామని మంత్రి అన్నారు. ప్లాస్టిక్ పై ప్రజలకు అవగాహన కల్పించి దశల వారీగా మార్చుకుందామని అన్నారు. ఇంటితో పాటు మన చుట్టూ పరిసరాలను కూడా ప్రజలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని మంత్రి సూచించారు. ఈ సందర్భంగా పారిశుద్ధ్య కార్మికుల సేవలను హోంమంత్రి అనిత కొనియాడారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే అతిథి విజయలక్ష్మి, జాయింట్ కలెక్టర్ సేతు మాధవ్, నగరపాలక సంస్థ కమిషనర్ నల్లనయ్య, DCMS chairman Gompakrishna మరియు నగరపాలక సంస్థ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
వాటిని కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తాం. పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత, ప్లాస్టిక్ నిర్మూలనపై మరియు ప్రత్యామ్నాయాల వినియోగంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లుగా నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ విజయనగరం.
కానీ ఈరోజు అడ్మినిస్ట్రేషన్ అంటే ఏదో అభివృద్ధి చేసాము, సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చాము అన్నది కాకుండా ఈరోజు సొసైటీకి ఉపయోగపడేది, సొసైటీకి అవగాహన కల్పించాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది. దీనిలో భాగంగానే కేంద్ర ప్రభుత్వం నిర్దేశం మేరకు రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద ఒక ఇనిషియేషన్ తీసుకొని దీన్ని ప్రత్యేకంగా రూపుదిద్దుకొని జనవరి మంత్ నుంచి కూడా ప్రతి మూడవ శనివారం కూడా ఈ స్వచ్ఛాంధ్రప్రదేశ్, స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్రప్రదేశ్ కార్యక్రమానికి చేయటానికి ఒక గవర్నమెంట్ అఫీషియల్ గా ఈరోజు నిర్ణయం తీసుకోవటం. దీనిలో భాగంగా ప్రతి మూడవ శనివారం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు అందరూ కూడా వారి వారి కాన్స్టిట్యుయెన్సీలో, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా ఏదో ఒక కాన్స్టిట్యుయెన్సీ తీసుకుని ఆ కాన్స్టిట్యుయెన్సీలో కూడా వెళ్ళి దీన్ని ప్రమోట్ చేయటం. ఎందుకంటే ఏదైనా ఒక మార్పు అన్నది ఆల్ ఆఫ్ సడన్ ఒక రోజుతో వచ్చే మార్పు కాదు, దానికి నిరంతర కృషి ఉండాలి, ప్రతి ఒక్కరు సహాయ సహకారాలు ఉండాలి. ఇందాకే పెద్దలు చెప్పారు మనకి మాట్లాడుతూ, ప్లాస్టిక్ వినియోగం మీద చాలా మనకి దుష్ప్రభావాలు కల్పించే పరిస్థితి కనిపిస్తా ఉంది. మనం బయటకు వెళ్ళేటప్పుడు మన చేతిలో నిజంగా చెప్పాలంటే ప్లాస్టిక్ లేకుండా మనం బయటకు వెళ్ళలేకపోతున్నామేమో. ఒక వాటర్ బాటిల్ పెట్టుకుంటారు, ఒక ప్లాస్టిక్, ఒక చిన్న బాక్స్ పెట్టుకుంటారు. మీరు ఏమనుకుంటారంటే డిస్పోజబుల్ బాక్స్, తర్వాత కడగక్కర్లేదు, వెంటనే అలా పడేస్తే సరిపోతుంది. లేకపోతే ఒక ప్లాస్టిక్ గ్లాస్ యూజ్ చేస్తారు, లేకపోతే ఇంట్లోని అండ్ ప్రతిదీ ఏదైనా ప్లాస్టిక్ లో పెట్టి ఫ్రిడ్జ్ లో పెడతారు. అంటే ప్లాస్టిక్ వాడకం అన్నది మన దైనందిన జీవితంలో వితౌట్ ప్లాస్టిక్ మన దైనందిన జీవితం లేదు అనేటంతగా మన జీవితాల్లోకి ఎంటర్ అయిపోయింది ప్లాస్టిక్. ఆ ప్లాస్టిక్ ఎంత ప్రమాదకరమైందంటే ఇందాక మన సోదరిమణి చెప్పినట్టుగా మన రోగాల్ని మనమే ఇంట్లో తీసుకొచ్చి పెంచి పోషిస్తున్నామా అనేటట్టుగా, మన రోగాల్ని మనమే బయటకు వెళ్ళి కొనుక్కుంటున్నామా అనేటట్టుగా. So
say no to plastic అనే ప్రోగ్రామ్ అద్భుతంగా అక్కడ ఇంప్లిమెంట్ చేశారు. ఎందుకంటే అదొక హిల్ స్టేషన్ గా, ఒక టూరిస్ట్ స్పాట్ గా ఎంతో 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 ప్లాస్టిక్ అక్కడ కలెక్ట్ అయ్యి అక్కడ హిల్స్ మీద పడిపోయి అదంతా డ్రైన్స్ లో క్లాగ్ అయ్యి చాలా న్యూసెన్స్ ప్రాబ్లం అయ్యేది. అయితే అక్కడ అది ఇంప్లిమెంట్ చేసినప్పుడు ఫస్ట్ బిగినింగ్ స్టేజెస్ లో మనకి వుడెన్ స్పూన్స్ కానివ్వండి అటువంటి ఆ రోజుల్లో లేవు. అయితే వన్ టైం యూజ్ ప్లాస్టిక్ అనేది పూర్తిగా బ్యాన్ చేయాలనే ఉద్దేశంతో అక్కడ చేశారు. అయితే ఇది ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ లో ఇంప్లిమెంట్ చేస్తూ ఎస్పెషలీ వన్ టైం ప్లాస్టిక్ అంటే స్ట్రాస్, ఇలాగ మనం కొబ్బరి నీళ్ళు తాగినప్పుడు లేకపోతే కూల్ డ్రింక్స్ తాగినప్పుడు స్ట్రా పెడతారు, అది వన్ టైం ప్లాస్టిక్ యూజ్. అది మళ్ళీ యూస్ఫుల్ గా ఉండదు, అది మన పర్యావరణానికి చాలా హానికరమైన అయిన ఐటమ్. అలాగే మనం టీ గ్లాసులు తాగుతూ ఉంటాం, దాంట్లో ఇది బయటేమో మనం అనుకుంటాం అది జస్ట్ ఒక పేపర్ కప్ అని అనుకుంటాం, కానీ దాంట్లో ఒక ప్లాస్టిక్ కోటింగ్ అనేది ఉంటది. ఈ ప్లాస్టిక్ కోటింగ్ ఉండటం వలన అది మన కోసం, మన హెల్త్ కోసం కూడా అది హానికరం అయింది. ఎందుకంటే మనం ఎప్పుడైతే టీ ఆర్ కాఫీ దాంట్లో తాగుతామో ఆ ప్లాస్టిక్ అంతా మన బాడీలోకి వెళ్తుంది. ఇదంతా కార్సినోజెనిక్ వేస్ట్ అన్నమాట. అంటే మనకి క్యాన్సర్ వ్యాధి అనేది మన బాడీలోకి మనం స్వయంగా మనకు తెలిసి మనం పుచ్చుకుంటున్నాం. అయితే ఈ విధంగా మనం జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది.